తెలంగాణలో అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా చెప్పినట్లుగానే బడ్జెట్లో రైతులకు శుభవార్త చెప్పింది. రైతు పక్షపాతి ప్రభుత్వంగా వ్యవసాయ రంగాన్ని మరింత లాభసాటిగా మార్చే ఆలోచనతో పలు రకాలు సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తూ బడ్జెట్ను రూపొందించారు. ఏకంగా వ్యవసాయ రంగానికి 72,659 కోట్లను ఖర్చు చేయనున్నారు. ఇక భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు ఇవ్వనున్నట్లుగా ప్రకటించారు. ఈ ఏడాది నుంచే ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడుందని తన బడ్జెట్ ప్రసంగంలో స్పష్టం చేశారు భట్టి విక్రమార్క. కేసీఆర్ పాలనలో భూమి లేని రైతు కూలీలు ఆర్థికంగా, సామాజికంగా చితికిపోయారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్లందరికీ భరోసా వచ్చిందన్నారు ఆయన. తెలంగాణ వచ్చిన తర్వాత రైతు కూలీలకు ఎలాంటి సహాయ సహకారాలు అందలేదన్న విషయాన్ని గుర్తు చేశారు. ఈ క్రమంలోనే భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం ద్వారా వాళ్ల జీవితాల్లో వెలుగు తీసుకొస్తున్నట్లుగా వెల్లడించారు ఆయన.
రైతు కూలీల సంక్షేమం. భూమి లేని గ్రామీణ ప్రజానికం ఎక్కువగా రైతు కూలీలుగా పనిచేస్తూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నారు. వారికి ఎటువంటి ఆర్థిక భద్రత ఉండకపోవడంతో పనిలేని రోజుల్లో పస్తులు ఉండాల్సిన బాధాకరమైన పరిస్థితి. వీరికి గత 10 ఏళ్లలో ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. భూమి లేని రైతు కూలీల ఆర్థిక మరియు జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి మా ప్రభుత్వం లక్షలాది భూమి లేని నిరుపేద రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు అందించే బృహత్తర కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలోనే ప్రారంభించబోతున్నాం.
ఇక కష్టపడి పంట పండించే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో 33 రకాల సన్నవడ్లు పండించే రైతులకు క్వింటాలుకు 500 రూపాయలు బోనస్ ప్రకటించారు భట్టి విక్రమార్క. ఇది కూడా ఈ ఏడాది నుంచి అమలు చేస్తామని కూడా వెల్లడించారు. దీని ద్వారా వరి పంటను లాభసాటిగా మార్చడం జరుగుతుందన్నారు. సన్న రకం వడ్లు పండించే రైతులకు ఆర్థిక ప్రయోజనంగా ఉంటుందన్నారు మంత్రి.
తెలంగాణలో వరి సాగు చాలా విస్తృతంగా జరుగుతుంది. పండిన పంటకు సరైన ధర రాక, పెట్టుబడి కూడా దక్కక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యాల సాగును ప్రోత్సహించడానికి ప్రభుత్వం 33 రకాల వరి ధాన్యాలను గుర్తించి వాటిని పండించిన రైతుకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ చెల్లించాలని నిర్ణయించాం.
ఇక 10 ఏళ్లుగా రైతులకు బీమా అనేది లేదని, అతివృష్టి అనావృష్టి వల్ల పెట్టుబడి సాయం నష్టపోయి ఎంతో మంది రైతులు ఆర్థికంగా చితికిపోయారని అన్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి సఫల యోజన పథకంలో చేరనున్నట్లు వెల్లడించారు. ఈ బీమా పథకం కింద రైతులు చెల్లించాల్సిన ప్రీమియం డబ్బులను ప్రభుత్వం చెల్లిస్తుందని స్పష్టం చేశారు ఆయన. పైసా ఖర్చు లేకుండా రైతుకు పంట భద్రత కల్పిస్తున్నట్లు బడ్జెట్లో ప్రకటించారు.
అతివృష్టి, అనావృష్టుల రైతన్నల పాలిట శాపాలు. ఏడాది పాటు శ్రమించినా అనుకోని ప్రకృతి విపత్తులతో పండిన పంట చేతికందక రైతు రుణభారంతో కుంగిపోయి రైతు కూలీగా మారే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. వారిని ఇలాంటి దైన్య స్థితి నుండి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. గత ప్రభుత్వం ఈ పథకానికి అవసరమైన బీమా ప్రీమియం చెల్లించక రైతుల కడగళ్లకు కారణమైంది. మా ప్రభుత్వం రైతుకు ఆర్థిక భద్రత కలిగించేందుకు పంటల బీమా పథకాన్ని అమలు చేయటానికి ఈ సంవత్సరం నుండి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని నిర్ణయించాం. ఈ పథకం కింద రైతులు చెల్లించాల్సిన బీమా ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. రైతులకి పైసా ఖర్చు లేకుండా వారు వేసిన పంటలకు పూర్తి భద్రత ఈ పథకం కల్పిస్తుంది.
రైతన్న దేశానికి వెన్నెముక, సమాజ అభివృద్ధికి అన్నదాతలు ఎంత కీలకమో అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నినాదాన్ని, హామీని నిలబెట్టుకుంది. రైతు సంక్షేమమే ధ్యేయంగా బడ్జెట్ను రూపొందించారు. రైతు సంతోషంలో భాగం పంచుకున్నారు. రైతు సంక్షేమం కోసం 72,659 కోట్లను ప్రవేశపెట్టారు. ఇక కాంగ్రెస్ బడ్జెట్పై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో రైతు ప్రభుత్వం వచ్చిందని సంబురాలు జరుపుకుంటున్నారు.